వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలం చించేలాపేట గ్రామంలో భూమి కబ్జా చేశారంటూ ఎమ్మెల్యే కాలె యాదయ్య పైన చేసిన ఆరోపణలు సరైనవి కావు అని చించలపేట గ్రామస్తులు తెలిపారు. అయితే గతంలో గ్రామ కంఠం కింద మానయ్య అనే వ్యక్తికి ఆ భూమిని గ్రామ ప్రజలందరం కలిసి మానయ్య ఇల్లు కట్టుకోవడానికి ఆ భూమిని ఇవ్వడం జరిగింది. అనవసరమైన ఆరోపణలు ఎమ్మెల్యే కాలె యాదయ్య మీద చేస్తే ఊరుకోమని గ్రామస్తులు హెచ్చరించారు.
నాది గ్రామం చిచ్చలపేట, నా పేరు కృష్ణారెడ్డి, మాజీ సర్పంచ్. నేను ఆ జాగా కనీసం అంటే గ్రామ కంఠం జాగా, ఎవరి పట్టభూమి కాదు. కాకపోతే ఏంటంటే ఆయన దౌర్జన్యంగా ఊరు మీద ఊళ్ళ మీద బాధ ఇబ్బంది పెట్టి ఆయన ఏదేదో కథలు పడుతున్నారు. కాదు, కరెక్ట్ కాదు. మా ఎమ్మెల్యే సాబ్ తిట్టి కూడా కరెక్ట్ కాదు. మా ఎమ్మెల్యే సాబ్ ఏం చేసిండు అనేది ఎవరికి తెలియదు. ఆయన అసలు ఆ భూమి జోలికి రాలేడు, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. న్యాయంగా న్యాయంగా చూస్తే ఆయన తిట్టకూడదు, తిట్టుడు పద్ధతి కాదు. ఎందుకంటే ఊర్లో వచ్చి కూర్చొని మాట్లాడాలి సార్ ఎవరైనా. కానీ నేను ఆ ఎమ్మెల్యేని తిట్టే స్థాయి ఆయనకు లేదు. ఎమ్మెల్యే ఇక్కడ, ఆయన ఇక్కడ, వీళ్ళే మేము ఇక్కడ. ఆయన స్థాయి పెద్దగా అయింది. ఆ స్థాయిని బట్టైనా మాట్లాడడానికి నేర్చుకోవాలి ఎవరేమైనా. ఆ స్థాయిని మించి మాట్లాడితే కఠిన చర్యలు తీసుకుంటామని మనం చేస్తున్నాం. మేము ఆయన స్థాయి మించి మాట్లాడొద్దు. మనం ఎక్కడున్నామో ఏడున్నామో అనేది మాట్లాడాలి. కానీ స్థాయి మించి మాట్లాడితే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే పరిస్థితి లేదు. ఎమ్మెల్యే అసలు ఆ జోలికి రాలేడు, ఆయనకు అసలు సంబంధమే లేదు, అసలు ఆయన ఆ రూట్లో రాలేడు. గ్రామంలో అందరం కలిసి ఆ మానే ఆయన కట్టుకోమని చెప్పినాం. ఎందుకంటే గ్రామ కట్టం కాబట్టి ఆయన కుటుంబం ఉండే అక్కడ ముందు ఓ ఇరవై ఏళ్ళ కింద ఉండే ఆయన, ఇప్పుడు కాదు, ఇరవై ఏళ్ళ కింద ఉన్న కుటుంబం. మేము రోడ్ వేసేటప్పుడు ఆ కుటుంబం ఇక్కడ నుంచి రోడ్ స్ట్రేట్ చేసి ఇక్కడ కుటుంబం చాలా కట్టుకోమని చెప్పినాం ఊరందరం కలిసి. అది ఎప్పటికైనా ఆయన ఇబ్బంది పెట్టవద్దు. రెండోది, పోలీస్ స్టేషన్లోకి వస్తే కూడా మమ్మల్ని ఫోర్ ట్వంటీ అని తిట్టిండు అందరినీ. మమ్మల్ని కూడా సర్పంచులు ఫోర్ ట్వంటీ అని తిట్టిండు, పోలీస్ స్టేషన్లో ఫోర్ ట్వంటీ అని తిట్టిండు, ఊరంతా వేస్ట్ కావాలన్నాడు. అది అనే అది అనే స్థాయి ఆయనకు లేదు. ఆ స్థాయి ప్రకారం మాట్లాడొద్దు. ఊర్లో వచ్చి రచ్చబండ కాడికి రమ్మను, ఎవరిది అయితే వాళ్ళకి ఇస్తాము, మాట్లాడతాము, వచ్చి కూర్చొని మాట్లాడము.
ఆయన కూడా ఆయన కూడా మాదే
ఇప్పుడైతే ఆయనదా మాదా గ్రామ కంఠందా అని మొత్తం తెలిపోతుంది. ఆ ఒకవేళ అది సర్వే నెంబర్ ప్రకారం సర్వే చేసుకొని కొలుసుకొని ఒకవేళ కొలుసు ఆయన దాంట్లోకి వస్తే ఇడిపిని కూడా తయారున్నాము, దానికి రెడీ.
ఇడిచిపెడతా అంటున్నాను, ఇడిచిపెడతాను
కాకపోతే బూత్ మాటలు మాట్లాడడం కానీ వేరే వేరే విధ విషయంగా మాట్లాడడం మాత్రం పద్ధతి కాదు. మేము సహించం కూడా. ఇక్కడ రావద్దు, మా జోలికి రావద్దు. జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తే లేదు.
లేదు. లేదు, హండ్రెడ్ పర్సెంట్.
ఎప్పుడు కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ మా ఆయనకు సపోర్ట్ ఇస్తున్నాము. ఖచ్చితంగా ఆయన ఆయనకు ఇస్తాం కాబట్టి మేము తీసుకున్నాము. ఎందుకంటే పక్క జాగా తీసుకొని ఆయన జాగా ఇచ్చినాం కాబట్టి ఆయనకు సపోర్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాం. ఆయనకు ఎలా వరకు.
ఫస్ట్ కుటముండే అందులో దూళ్ళు కట్టేస్తుర్రి. అయితే ఆ రోడ్డు వేసినందుకు పక్క పొంటి దాన్ని ఏమంటారు గౌటాన్ జాగా మాన్యాయకు పెద్ద గ్రామ పెద్ద మనుషులు అందరు కలిసి తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. నాగరాజు ఉన్నది అలాగా నాగరాజు ఉన్నది సర్వే చేసుకోమని ఒక్కో మీటర్ వచ్చినా మాన్యాయతో మేము ఊరందరం కలిసి ఇప్పిస్తాము. కానీ ఇలా ఎమ్మెల్యే యాదాయకు ఇలా ఇన్వాల్వ్ లేదు. అనవసరంగా ఆయనను ఉట్టిగా బదలాం చేస్తున్నాడు, కబ్జా చేసిండని. యాదాయకు దీనికి సంబంధం లేదు. ఊరోళ్ళు కలిసి ఇచ్చిండ్రు.
ఈయన నావపేట కూడా తోవ బంద్ చేసిండు. నావపేట అంటే మా మండలు, మా మండలకు తోవ బంద్ చేసిండు ఇదే నాగరాజు. ఫస్ట్ ఆ తోవ కూడా ఇడవాలని కోరుతున్నాను. ఈ యాదాయకు దీంట్లో సంబంధం లేదు. మళ్ళీ యాదాయను ఎప్పుడన్నా నాగరాజు ఒక మాట అన్నా మా ఊరోళ్ళు మాత్రం ఊకోము.
అన్న మేము మొత్తం ఊకం తోడుకోలు.
దొడ్డు మాట అనకూడదు,
ఇది ఎప్పుడు కూడా యాదాయ గురించి మాట్లాడవద్దు. యాదాయకు ఈ జాగ సంబంధం లేదు. గ్రామ పెద్దలు అందరు కలిసి ఆయనకి ఇవ్వడం జరిగింది. యాదాయకు దీంట్లో ఎలాంటి సంబంధం లేదు. యాదాయ పేరు తీయొద్దు నాగరాజు అని హెచ్చరిస్తున్నాను.
మాట మురికి మాట తిట్టకూడదు.
లేదు, యాదాయ
లేదు లేదు, నడిపిస్తలేడు,
యాదన్న యాదన్నకు సంబంధమే లేదు,
ఎమ్మెల్యేకి సంబంధమే లేదు.
సంబంధమే లేదు.
ఎమ్మెల్యేకి సంబంధమే లేదు.
ఎమ్మెల్యే సాబ్కు సంబంధమే లేదు,
ఎమ్మెల్యేకి సంబంధం లేదు, మంచిగా ఉండదు
గ్రామ పెద్దలు ఇచ్చిండ్రు, ఎమ్మెల్యేకి సంబంధమే లేదు.
ఎమ్మెల్యేకి సంబంధం లేదు. ఎమ్మెల్యే సాబ్ మాట తీసి తీసిండు అనుకో, మేము మాత్రము అందరము.
సారు. మాట అంటే మేమైతే ఊరుకోము ఎమ్మెల్యేని తిడితే.